దానయ్య సంతోషపడుతూ వీధిలోని ఒక చెట్టుకు పూసిన రెండు పూలని కోసుకొని,
తిండిబోతు కూతురు కావేరి నా దగ్గర లేకపోయేసరికి అదృష్టదేవత నా వెంటే ఉంది. నాకు కావలసిన రెండు పూల కోసం ఇలా వీధిలోకి రాగానే అలా కనిపించాయి. నేను మనసారా సంతోషపడుతూ చెట్టు బాధపడకుండా ఆ రెండు పూలని కోసుకున్నాను. ఇక ఇంటికి వెళ్ళి పూజ చేసుకోవాలి
అని అనుకొని ఆ చెట్టు దగ్గర నుండి బయలుదేరిన దానయ్య తన ఇంట్లోని గోడకున్న తన తండ్రి గోపయ్య, తాత పాపయ్యల ఫోటో దగ్గరికి వస్తాడు. ఆ పూలని వాళ్ల ముందు పెడతాడు. తరువాత వాళ్లని చూస్తూ భక్తితో దండం పెడుతూ,
తాతగారు పాపయ్యకి, తండ్రిగారు గోపయ్యకి నా నమస్కారాలు. వారసత్వంగా తమరు నాకు అప్పగించిన మనింటి పిసినారితనాన్ని నేను కాపాడుతున్నాను. ఇక మీదట కూడా కాపాడుతానని మీకు మాటిస్తున్నాను. పైలోకం నుండే నన్ను చూస్తూ ఆనందంగా ఆశీర్వదించండి. పాస్పోర్ట్ వీసా లేదు కదా, నా ముందుకు రాకండి. ఇక ఉంటాను
అని చెప్పి ఫోటోల ముందు పెట్టిన పూలని తీసుకుని వంటగదిలో ఉన్న నీళ్ల కుండలో వేస్తాడు.
రేపటికి పెద్దల ముందు పెట్టడానికి పూలు దొరక్కపోతే పనికొస్తాయి
అనుకుని ఒక గిన్నె తీసుకున్నాడు.
ఇంట్లో పెద్దల పూజ అయిపోయింది. ఇప్పుడు కడుపుకు పూజ చేసే కార్యక్రమం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మొదలెట్టాలి
అనుకుని గిన్నె తీసుకుని హాల్లోకొస్తాడు. అక్కడున్న టేబుల్ మీద పెట్టిన సెల్ ఫోన్ మోగుతూ ఉంది. ఆ సెల్ ఫోన్ చూసి,
ఎప్పుడూ లేనిది ఈరోజు ఇన్నిసార్లు మోగుతుందంటే టౌన్లో ఉన్న మా అక్క అపర్ణ నా తిండిబోతు కూతురుకు వంట చేసి పెట్టలేక అలసిపోయి తీసుకెళ్లమని చెప్పడానికి చేస్తూ ఉంటుంది. నేను ఫోన్ ఎత్తను కదా
అనుకుని పక్కింటి పార్వతి దగ్గరికొస్తాడు.
అమ్మా పార్వతమ్మా
అని పిలుస్తుండగా ఆ ఇంట్లో ఉన్న పార్వతి భర్త రాజయ్య పిసినారి దానయ్య గొంతు గుర్తుపట్టి,
ఈ ముష్టి వాళ్లకు అప్పుడే తెల్లారింది. ఇంట్లో పార్వతమ్మ లేదు, పని మీద బయటకెళ్ళింది, సాయంత్రం వరకు రాదు. నీ ముష్టి ప్రోగ్రాంని మరొక ఇంటి దగ్గర పెట్టుకో. అయ్యో అయ్యో రాజయ్య, నేను ముష్టివాణ్ణి కాదయ్యా, పక్కింటి దానయ్యని. వెనక ముందు చూసి అనాలి కదా
అని అనగానే ఇంట్లో ఉన్న రాజయ్య తనలో తాను,
అయితే నేను కరెక్టుగానే అన్నాను
అనుకుని పైకి మాత్రం కంగారు పడుతూ బయటకొచ్చి,
అరెరే నువ్వా దానయ్యా? అమ్మా పార్వతమ్మా అని అరిచేసరికి ముష్టివాడనుకున్నాను. నువ్వెప్పుడింటికి వచ్చినా చెల్లెమ్మా, మా పార్వతి చెల్లెమ్మా అని పిలుస్తావు కదా, అందుకే నువ్వని పోల్చుకోలేకపోయాను
అని చెప్తూ ఉండగా పార్వతి ఇంట్లో నుండి వాళ్ళ దగ్గరికొచ్చింది. ఆయన ముష్టివాడన్నందుకు బాధపడకండన్నయ్యా.
భలే దానివి చెల్లెమ్మా, తిండి పెట్టే యజమాని మీద కుక్క అలుగుతుందా? నువ్వు కుక్కవని ఒప్పుకుంటున్నావు, సంతోషం. కాని ఏ కుక్కో చెప్పలేదు. విశ్వాసం ఉన్న కుక్కవా లేని కుక్కవా? ఆ రెండూ కాదు బావగారు, పిసినారి కుక్కని. మొత్తం మీద నిజాన్ని ఒప్పుకున్నావు. ఇంతకీ దేనికోసం వచ్చావు? ఇంట్లో పచ్చడి మాత్రమే ఉంది, బియ్యం నిండుకున్నాయి. ఇప్పుడా కిట్టయ్య కొట్టు దగ్గరికి వెళ్లే ఓపిక లేదు చెల్లెమ్మా. అందుకని రాత్రి మిగిలిన అన్నం కాకుండా వేడి వేడిగా ఇంత అన్నం పెట్టిస్తే ఈ పూట అలా గడిచిపోతుందని అంటావు. బావగారికి చమత్కారాలెక్కువే
అంటూ గిన్నెని పార్వతికిస్తాడు దానయ్య. పార్వతి లోపలికి వెళ్ళిపోతుంది. దానయ్య రాజయ్య మాట్లాడుకుంటూ ఉండగా వేడివేడిగా పొగలు కక్కుతున్న అన్నాన్ని గిన్నె నిండా పెట్టుకుని దానయ్య దగ్గరికి వచ్చింది. అది చూసి దానయ్య సంతోషిస్తూ,
చెల్లెమ్మా, అసలు నీ పేరు అన్నపూర్ణమ్మ అని పెట్టాలి తల్లి
అని చెప్పి ఆ గిన్నె తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇంట్లో పచ్చడి ఉండదు, పాడు ఉండదు. ఇప్పుడు మనం పెట్టించిన అన్నం పట్టుకుని పచ్చడి కోసం మరొకింటికి వెళ్తాడు. పచ్చడి అడుగుతాడు. బలి పిసినారోడు
అనుకుని ఇంట్లోకి వెళ్ళిపోతారు. వేడివేడిగా ఉన్న అన్నం గిన్నెని పట్టుకుని ఎదురింటి యశోదమ్మ దగ్గరికి వెళ్తాడు దానయ్య.
యశోదమ్మ గారు ఉన్నారా తల్లి
అని అంటూ ఉండగా యశోదమ్మ పచ్చడి సీసా పట్టుకుని వచ్చింది.
అదేంటి తల్లి, నేను పచ్చడి కోసం వస్తున్నానని నీకు ముందే తెలిసిందా?
వేడివేడిగా ఉన్న అన్నం గిన్నె పట్టుకుని రావటం నేను కిటికీలో నుండి చూశానులే దానయ్య. నువ్వు ఖచ్చితంగా పచ్చడి కోసం వచ్చుంటావని అర్థం చేసుకున్నాను. ఆవకాయ పచ్చడి తెచ్చాను.
ఆవకాయ పచ్చడి, అరటికాయ పచ్చడి కాకుండా చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, చేపల వేపుడు, చేపల పులుసు ఇలాంటివి ఇవ్వచ్చు కదా అమ్మగారు.
అవి చేసినప్పుడు ఇస్తాన్లే, ఇంక వెళ్ళు అని యశోదమ్మ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే దానయ్య బ్రతిమాలుతూ,
అయ్యో తల్లి, ఏదో బుద్ధి గడ్డి తిని అలా అన్నాను. ఆ పచ్చడి వెయ్యండి
అని చెప్పగానే యశోదమ్మ పచ్చడి సీసా ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దానయ్య సంతోషపడుతూ ఇంటికొస్తాడు. అప్పటికే ఆ ఇంట్లో తన తిండిబోతు కూతురు కావేరిని తీసుకుని వచ్చిన అపర్ణ ఉంటుంది. తండ్రి దానయ్య చేతిలో పచ్చడితో అన్నం గిన్నెని చూసి, వారే వా, వేడివేడి అన్నంలో ఆవకాయ బావుంటుంది నాన్న, నేను తింటాను అని చెప్పి దానయ్య దగ్గర నుండి గిన్నె తీసుకొని ఒక దగ్గర కూర్చొని గబగబా తింటూ ఉంది. ఏరా పిసినారి తమ్ముడు, ఎన్నిసార్లు ఫోన్ చెయ్యాలరా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తవు, ఫోన్ మాట్లాడవు.
ఏం మాట్లాడాలక్కా? ఎప్పుడూ ఇన్నిసార్లు ఫోన్ చేయని దానివి ఈ రోజు అన్నిసార్లు చేస్తున్నావంటే ఎందుకు చేస్తున్నావో ఆ మాత్రం నాకు అర్థం కాదా చెప్పక్కా?
అంటే నేను నీ కూతురు తిండిని భరించలేకపోతున్నాను, వచ్చి తీసుకెళ్లరా అని చెప్తానని నువ్వు ముందే పసిగట్టావా తమ్ముడు?
అవునక్కా, మరి నా కూతురు తిండి అలా ఉంటుంది.
నువ్వేమో పరమ పిసినారివి, నీ కూతురు పరమ తిండిపోతు. సరిపోయిందిరా. ఆయన నాకెందుకొచ్చిన తంట? నీ కూతుర్ని నీకు అప్పగిస్తున్నాను, ఇక నేను వెళ్తున్నాను.
వెళ్తున్నానని 5,000 రూపాయలు ఇవ్వకుండా చెప్పొద్దక్కా, ప్రయాణం కుశలంగా సాగదు
అని చెప్పగానే అపర్ణ తిట్టుకుంటూ తన దగ్గరున్న డబ్బును ఇచ్చింది. ఆ డబ్బు చూసి దానయ్య సంతోషిస్తూ,
ఈ తమ్ముడిని చూడ్డానికి అప్పుడప్పుడు వస్తుండక్కా.
నీ కూతురికి పెళ్లి చేస్తున్నానని చెప్పు తమ్ముడు, అప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుండి అపర్ణ వెళ్ళిపోతుంది.
ఇప్పుడు నన్ను నా తిండిపోతు కూతురు నుండి ఎవరు కాపాడతారు
అని అనుకుంటూ ఉండగా కావేరి ఖాళీ గిన్నె పట్టుకుని దానయ్య దగ్గరికొచ్చింది. నాన్న, నాకు మరింతగా వేడి వేడి అన్నం, ఆవకాయ పచ్చడి కావాలి. రెండు కలుపుకొని తింటుంటే భలే రుచిగా ఉంది నాన్న. వెళ్ళు వెళ్ళు నాన్న, వంటగదిలోకి వెళ్ళి నాకు మరింత అన్నం తీసుకునిరా.
అయ్యో నా తిండిపోతు కూతురా, ఇంట్లో సరుకులు నిండుకున్నాయి, కొనడానికి డబ్బులు నిండుకున్నాయి. వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఏదో ఒక విధంగా నేను పొట్ట నింపుకుంటున్నాను.
ఇప్పుడు నేనొచ్చాను కాబట్టి నా ఆకలి తీర్చే బాధ్యత తీసుకో నాన్న.
నువ్వు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటే సరిపోయేది కదా, ఎందుకు మళ్ళీ నా దగ్గరికి వచ్చావు? టీవీ నడుస్తూ ఉంటుంది, ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, బావిలోని నీళ్లు అయిపోతూ ఉంటాయి, కరెంటు బిల్లు పెరుగుతుంది.
బావి నీళ్ల గురించి, పెరిగే కరెంటు బిల్లు గురించి నాకెందుకు నాన్న? నాకు ఆకలిగా ఉంది, వెళ్ళి వంట చేయి నాన్న.
చెప్పాను కదా తల్లి, సరుకులు నిండుకున్నాయి, కావాలంటే వెళ్ళి వంటగది చూడు
అని చెప్పగానే కావేరి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి కిచెన్లోకొస్తుంది. ఖాళీగా ఉన్న డబ్బాలతో పాటు తాళం వేసి ఉన్న ఒక గది కనబడింది. నాన్నా, కిచెన్లోకి రా అని చెప్పగానే దానయ్య కిచెన్లోకొస్తాడు. కావేరి తాళం వేసిన గదిని చూపిస్తూ ఆ గది గురించి అడుగుతుంది.
ఆ గదిలో పనికిరాని పాత సామాన్లు పెట్టి తాళం వేశాను తల్లి. అయినా నీకు ఆ గది గురించెందుకు? పద, హాల్లో కూర్చో, నేను వెళ్ళి అన్నం కూరలు తీసుకొస్తాను.
సరే నాన్న అని చెప్పగానే ఇద్దరూ హాల్లోకొస్తారు. దానయ్య గిన్నె పట్టుకొని అన్నం కూరల కోసం వెళ్తాడు. ఇంట్లో కూర్చున్న కావేరికి తాళం వేసిన గదిలో ఏమున్నాయో తెలుసుకోవాలనే కుతూహలం కలిగింది. సుత్త తీసుకొని ఆ గది దగ్గరికొచ్చి తాళం పగులగొట్టింది. ఆ గదిలోకి వచ్చింది. పెద్ద పెద్ద కుండలున్నాయి. ఒక కుండలో బియ్యం, మరొక కుండలో పప్పు, ఇంకొక కుండలో కారం పొడి, వేరొక కుండలో పంచదార, ఇంకొక కుండ నిండా పచ్చడి, ఇలా అన్ని రకాల సరుకులు ఉంటాయి. మా నాన్న పరమ పిసినారి అంటే ఏమో అనుకున్నా. నా తిండిపోతుతనం గురించి తెలిసి వీటిని పొదుపు చేసి పెట్టాడు. ఇంకా ఆలస్యం ఎందుకు? కావేరి బయటకొచ్చి కట్టెల పొయ్యి మీద పెద్ద గిన్నె పెట్టి అన్నం వండుకుంటుంది. తరువాత పప్పు వండుకుంటుంది. అక్కడ పిసినారి దానయ్య ఇంటింటికి వెళ్లి భిక్షాటన చేస్తుంటాడు. ఇక్కడ కావేరి వండిన వంటల్ని ముందు పెట్టుకుని కుంభకర్ణుడి చెల్లిలా తినటం మొదలెడుతుంది. కొంత సమయం తరువాత పిసినారి దానయ్య ఇంటికొచ్చి తిండిపోతు కూతురు చేసిన పని గురించి తెలుసుకుని ఏడుస్తుంటాడు. కావేరి సంతోషంగా తింటూ ఉంటుంది. శివయ్య దేవగిరి పట్నంలో హోటల్ పెట్టుకుని వ్యాపారం చేస్తూ ఉన్నాడు. తను చాలా పిసినారోడు. ఒకరోజు తన హోటల్లో పనిచేసే గిరి,
అరే, నేను మొత్తం ఇదే నూనెలో వడలు పూరీలు చేశాను. ఇక ఈ నూనెతో పనైపోయింది, దీన్ని పాడేద్దాం
అనుకుని గిరి ఆ నూనంతా ఒక పెద్ద డబ్బాలో పోసుకుని బయటికి తీసుకెళ్తున్నాడు. అది చూసిన శివయ్య,
గిరి, ఏంట్రా డబ్బాలో ఏదో తీసుకెళ్తున్నావు? నిన్న వాడిన నూనె శివయ్య గారు, బయట పోసేద్దామని తీసుకెళ్తున్నాను
అంటూ చెప్పాడు గిరి. అప్పుడు శివయ్య కోపంగా,
ఏంట్రా బంగారం లాంటి నూనెని బయట పోయడానికి తీసుకెళ్తున్నావా? ఇది నిన్న వాడేశాం కదా శివయ్య గారు, మళ్ళీ వాడితే ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఏది మంచిది కాదురా? ఇదేమైనా నువ్వు నడుపుతున్న హోటల్ అనుకుంటున్నావా? అంత కొత్తగా చెప్తున్నావు నాకు. గత 20 సంవత్సరాలుగా చేస్తున్న వ్యాపారం ఇలా కొత్తగా వచ్చి చెప్తున్నాడయ్యా వీడు నాకు. వెళ్ళి అదే నూనెతో వంటలు చేయిపో. తప్పు కదండి, పాపం ఇలా చేస్తే మళ్ళీ ఈ హోటల్కి ఎవరైనా వస్తారా? అరే, ఈ చుట్టుపక్కల ఒక్కగానొక్క హోటల్ అయినా చూసావా? ఇక్కడ నా హోటల్ తప్ప ఇంకో హోటల్ పడదు, నేను పడనివ్వను. ఇక్కడ రుచి ఎలా ఉన్నా అందరికీ ఈ హోటల్ ఒకటేరా దిక్కు. వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి
అంటూ గిరి ఎంత చెప్పినా శివయ్య మాత్రం అదే నూనెతో వంట చేయించాడు. తరువాత ఒకరోజు బిచ్చగాడు బాగా ఆకలితో శివయ్య హోటల్ దగ్గరికొచ్చాడు.
అయ్యా, నేను చాలా దూరం నుండి వస్తున్నానయ్యా. తిని 2 రోజులవుతుంది. కాస్త తినడానికి ఏమైనా పెడతారా? మీకు పుణ్యం ఉంటుందయ్యా
అంటూ అడిగాడు బిచ్చగాడు. అప్పుడు శివయ్య,
ఏంటి, నువ్వు 2 రోజులు తినకుంటే నేను నీకు భోజనం పెట్టాలా? ఇలా నీలా పని పాట లేని వాళ్ళకి భోజనం పెట్టడానికి నేనేమైనా సత్రం నడుపుతున్నాననుకుంటున్నావా? అయ్యా, నేనట్టా అనలేదు కదండి. నాలాంటోళ్ళకి భోజనం పెడితే మీకు పుణ్యం వస్తుంది. ఏంటి, నీకు భోజనం పెడితే పుణ్యం కలుగుతుందా? గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి మొక్కుకుంటే పదింతల పుణ్యం అక్కడే వస్తుంది. కానీ ఇక నుండి వెళ్ళు
అంటూ శివయ్య ఆ బిచ్చగాడిని తిట్టి పంపించేశాడు.
అయ్యా. ఏ నీగోలేంట్రా? అయ్యా, నా భార్యకి ఒంట్లో బాగోలేదయ్యా. ఈసారి నా జీతం డబ్బులు ముందుగా ఇస్తే నా భార్యని మంచి హాస్పిటల్లో చూపిస్తాను. ఏంట్రా, జీతం డబ్బులు ముందుగా ఇవ్వాలా? రేపటి పని ఈరోజు చెయ్యమంటే చేస్తారా మీరు? జీతం డబ్బులు తీసుకొని నువ్వు పని మానేస్తే నేనేం చెయ్యాలరా? అయ్యా, మీరలా అంటే ఎలాగయ్యా? మీ దగ్గర పని చేసేవాడికి మీరే ఏదైనా సాయం చెయ్యాలి. సహాయం చెయ్యాలా
అంటూ శివయ్య కొద్దిసేపు ఆలోచించాడు.
సరేరా, నీకు నేను కాకపోతే ఇంకెవరు సాయం చేస్తారు? కానీ నీకు డబ్బులు ఇస్తాను. కానీ అది జీతం డబ్బులు ముందిచ్చినట్టు కాదు, అప్పుగా ఇచ్చినట్టు. అందుకు నువ్వు సరే అంటే నేను నీకు డబ్బిస్తాను
అంటూ చెప్పాడు శివయ్య. శివయ్య మాటలకి గిరి కొద్దిసేపు ఆలోచించి,
సరేనండి శివయ్య గారు, నాకు జీతం డబ్బులుగా కాకుండా అప్పుగానే ఇవ్వండి
అంటూ చెప్పాడు గిరి. శివయ్య మనస్సులో సంతోషించి గిరికి డబ్బిచ్చాడు. కొన్ని రోజుల తరువాత గిరి వెళ్లి శివయ్యతో,
అయ్యా శివయ్య గారు, నెలైపోయి చాలా రోజులవుతుందిగా, మీరింకా నాకు జీతం డబ్బులు ఇవ్వనే లేదు
అంటూ అడిగాడు. అప్పుడు శివయ్య,
ఏంట్రా గిరి, నీకు ఇంకా జీతం కావాలా? నువ్వు నా దగ్గర తీసుకున్న డబ్బుకి ఈ జీతం డబ్బుకి లెక్క కడితే నీ జీతం డబ్బులు పోను, నువ్వే ఇంకా నాకు బాకీ పడ్డావు
అంటూ చెప్పాడు గిరి. ఆ మాటలకి గిరి గుండెల్లో పిడుగుపడ్డట్టయింది.
అయ్యా, అట్టా అనకండి అయ్యా. ఆ జీతం డబ్బులు మీరు ఇవ్వకపోతే మాకు తినడానికి కూడా ఏం లేనట్లేనయ్యా. మీ అప్పు నేను మెల్లమెల్లగా తీరుస్తాను. కానీ ఈసారి ఆ జీతం ఇవ్వండి, లేదా సగం జీతం మీరే ఉంచుకొని మిగతా సగమన్నా ఇవ్వండి అయ్యా
అంటూ శివయ్యని చాలా బ్రతిమాలాడు గిరి.
ఏంట్రా, సగం జీతం ఉంచుకోవాలా? నాకు నువ్వేమైనా బిచ్చం వేస్తున్నావారా? వెళ్ళు, వెళ్ళి సరిగ్గా పని చెయ్యి, డబ్బులు లేవు ఏం లేవు
అంటూ గిరిని భయపెట్టాడు శివయ్య. దాంతో గిరి ఇంకా ఏమీ చెయ్యలేక, వేరే దగ్గరికి వెళ్లి పని చేయలేక శివయ్య చెప్పింది చేస్తున్నాడు. ఆ రోజు సాయంత్రం గిరి ఇంటికి వెళ్ళాడు. గిరి ఇంట్లోకి రాగానే గిరి భార్య అయిన సంధ్య,
ఏవయ్యా, ఎంతసేపటి నుండి నీ గురించి చూస్తున్నానో తెలుసా? ఇప్పుడా వచ్చేది? పదండి. ఎక్కడికే?
ఎక్కడికా? అదేంటండి, మీరే అన్నారుగా నేను హాస్పిటల్ నుండి క్షేమంగా తిరిగొస్తే గుడికొచ్చి 100 కొబ్బరికాయలు కొడతానని. మరిప్పుడు మొక్కు చెల్లించాలి కదా అంటూ చాలా సంతోషంగా చెప్తుంది సంధ్య. అబ్బా సంధ్య, మొక్కు లేదు గుడి లేదు, నన్ను కాస్త ఒంటరిగా వదిలేయ్ అంటూ దిగులుగా కూర్చున్నాడు గిరి. అప్పుడు సంధ్య, ఏంటండి ఏమైంది మీకు ఈరోజు? ఏం జరిగింది నాకు చెప్పకూడదా? అదేం లేదు సంధ్య, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు నీ వైద్యానికి డబ్బు అవసరమైతే ఆ శివయ్య దగ్గర అప్పు తీసుకున్నా. ఇప్పుడు తన అప్పు కింద జీతం మొత్తం ఆపుకొని ఇంకా ఎక్కువ డబ్బులు అడుగుతున్నాడు. లేదంటే నన్ను పనిలో నుండి తీసేస్తానంటున్నాడు అని చెప్పి బాధపడ్డాడు గిరి. అసలు శివయ్య హోటల్ని గిరి ఒక్కడే చూసుకుంటాడు. గిరి లేకపోతే అక్కడ అసలు ఒక్క పని కూడా జరగదు. ఆ విషయం సంధ్యకి బాగా తెలుసు. అందుకు సంధ్య బాగా ఆలోచించి, ఏవండి మీరు బాధపడకండి, నేను చెప్పినట్టు చెయ్యండి. ఆ శివయ్య మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. అవునా సంధ్య, ఏంటా పని? ఏం లేదండి, రేపటి నుండి మీరా శివయ్య హోటల్కి వెళ్ళకండి. తర్వాత ఏం చెయ్యాలో నేను చెప్తాను అంది సంధ్య. అందుకు గిరి కూడా ఒప్పుకొని మరుసటి రోజు గిరి హోటల్కి వెళ్లకుండా ఇంట్లో ఉండిపోయాడు. గిరి హోటల్కి రాకపోయేసరికి హోటల్లో ఎక్కడి పనులు అక్కడే ఉండిపోయాయి. గిరికి తప్ప అక్కడ వంటలు ఎవ్వరికీ రాకపోవడంతో ఆ రోజసలు వంటలేమీ అవలేదు. అది చూసి శివయ్య వెంటనే గిరి ఇంటికి వెళ్ళాడు.
గిరి, అరే గిరి, ఉన్నావా
అంటూ పిలిచాడు. అప్పుడు సంధ్య ఇంటి బయటికొచ్చి, శివయ్య గారు మీరా, ఇలా వచ్చారేంటి?
ఏం లేదు, మీ ఆయన ఎక్కడమ్మా? ఇంకా హోటల్కి రాలేదు? అక్కడేమో ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి.
అయ్యో, ఆయన పొద్దుననగా ఇంట్లో నుండి హోటల్ కని వెళ్ళాడు, ఇంకా హోటల్కి రాలేదా?
రాలేదు, వస్తే చెప్పు తొందరగా హోటల్ దగ్గరికి రమ్మని
అని చెప్పి వెళ్ళిపోయాడు. సంధ్య ఇంట్లోకి వెళ్ళగా గిరి ఇంట్లోనే ఉన్నాడు. అదేంటి సంధ్య, నేనుండి కూడా లేనని చెప్పావు? ఏం లేదండి, శివయ్యకి మీ విలువేంటో తెలియజేయాలని అలా చెప్పాను. మీరైతే నేను చెప్పేవరకు ఇల్లు దాటకూడదు అంటూ చెప్పింది. సంధ్య చెప్పినట్టుగానే గిరి ఇల్లు దాటలేదు. అలా 3 రోజులు అయినా గిరి హోటల్కి రాకపోయేసరికి శివయ్య హోటల్ మొత్తం దివాలా తీసినట్టుగా అయ్యింది. శివయ్యకి చాలా భయం వేసింది.
ఒరే గిరి, ఎంత పని చేశావురా! అంటే గిరి లేకపోతే నా హోటల్ లేదా? ఏదైనా సరే వాణ్ణి హోటల్లో పనికి తెచ్చుకోవాలి
అని మళ్ళీ శివయ్య గిరి ఇంటికి వెళ్ళాడు. అప్పుడు మళ్ళీ సంధ్య బయటికొచ్చి, అయ్యో శివయ్య గారు, నేను మర్చిపోయానండి. మా వారికి సిటీ హోటల్లో పని దొరికిందంట. అక్కడ ఎక్కువ జీతం వస్తుందంట. మీకేదో అప్పు కట్టాలని కూడా చెప్పాడు. అందుకోసమే సిటీ హోటల్లో పని చేయడానికి వెళ్తున్నానని చెప్పాడు అంది సంధ్య. గిరి వేరే హోటల్లో పని చేస్తున్నాడని వినగానే శివయ్యకి తన హోటల్ పనైపోయిందనిపించింది.
ఎందుకమ్మా, నన్నడిగితే నేను ఎక్కువ డబ్బులు ఇవ్వనా ఏంటి?
అదేంటండి, మీకింకా ఏదో డబ్బులు కూడా ఇవ్వాలంట. పోయినసారి జీతం కూడా ఆపేశారంట.
అయ్యో అదేం లేదమ్మా, ఊరికే అలా ఆపాను వాడేమంటాడో అని. అసలు వాడికి ఎన్ని డబ్బులు ఇచ్చినా తక్కువే. రేపొచ్చి జీతం తీసుకెళ్ళమని చెప్పు. అలాగే వాడికి జీతం కూడా పెంచుతున్నానని చెప్పు. వాడు మాత్రం రేపటి నుండి నా హోటల్లో పనికి రావాలి. అప్పు కట్టేది కూడా ఏం లేదు.
అని చెప్పి వెళ్ళిపోయాడు. సంధ్య అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవడంతో తను కూడా చాలా సంతోషించింది. మరుసటి రోజు మళ్లీ గిరి శివయ్య దగ్గర పనిలో చేరాడు.